డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ముమ్మిడివరం సామాజిక ఆరోగ్య కేంద్రంలోని ఎయిడ్స్ నియంత్రణ unit integrated counselling and testing centre మరియు ఎం.జి.ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల రెడ్ రిబ్బన్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఎయిడ్స్ దినోత్సవ అవగాహన ర్యాలీ, మానవహారం మరియు ఎయిడ్స్ వ్యాధిపై ప్రమాణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై సమాచారం తెలుసుకుని సురక్షితంగా ఉండాలని, ఈ సంవత్సరం అంశమైన హెచ్ఐవి పరీక్ష చేయించుకోండి, సమాచారం తెలుసుకోండి, సురక్షితంగా ఉండండి పై ప్రజలకు మరియు విద్యార్థులకు అవగాహన కల్పించారు. వైద్య సిబ్బంది, ఆర్ఆర్సీ వాలంటీర్స్ మరియు విద్యార్థులు ఎయిడ్స్ వ్యాధిపై నినాదాలతో ర్యాలీ చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన ర్యాలీ ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి మెయిన్ రోడ్డు మీదుగా పోలీస్ స్టేషన్ వరకు సాగింది. అక్కడ మానవహారం నిర్వహించి వైద్య సిబ్బంది, విద్యార్థులచే ఎయిడ్స్ వ్యాధిపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor Y Lokesh, doctor N Nitish Kumar, doctor A Likhitha, doctor G Kumar, I C T C counsellor M Durgaprasad, technician R Anil Kumar, junior కళాశాల ప్రిన్సిపల్ పి లక్ష్మీ ప్రశాంతి, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆర్ఆర్సీ వాలంటీర్స్, విద్యార్థులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హెచ్ఐవి పరీక్ష మీ జీవితానికి రక్ష. హెచ్ఐవి పరీక్ష హెచ్ఐవి పరీక్ష మీ జీవితానికి రక్ష. ఎయిడ్స్ పై చర్చిద్దాం. నివారిద్దాం, నివారిద్దాం. ఎయిడ్స్ వ్యాధి నివారిద్దాం. ఎయిడ్స్ అంటువ్యాధి కాదు. అంటించుకునే వ్యాధి. ఎయిడ్స్ అంటువ్యాధి కాదు. అంటించుకునే వ్యాధి.
మీరు ఏం చేయాలంటే రెండు వరుసలు నుంచోబెట్టి పైనుంచి తీసేసేయాలి. అది నడిచినట్టు ఉంటుంది, జనాలు ఉన్నట్టు ఉంటుంది.